కానీ బడ్జెట్ లో మీరు కేటాయించింది కేవలం అధ్యక్ష మీ బడ్జెట్ అధ్యక్ష నేను కొత్తగా మాట్లాడలేదు అధ్యక్ష కేవలం బడ్జెట్ బట్టి మాట్లాడతాను నేను మీ కేటాయింపు లోకేష్ గారు అధ్యక్ష బాబు సూపర్ సిక్స్ లో మొదటి హామీ నాకు బాగా తెలుసు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి ఉద్యోగం రాకపోతే చాలా స్పష్టంగా బాబు సూపర్ సిక్స్ మొదటి హామీ అది అధ్యక్ష మీ ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సీ ఏర్పాటు చేయలేదు అధ్యక్ష మెగా డిఏసి మేము ఏర్పాటు చేస్తున్నాం పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష టీసీఎస్ తీసుకొచ్చాం మిత్తలు తీసుకొచ్చాం ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా అధ్యక్ష అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం సభ్యులు మాట్లాడుతున్నప్పుడు బడ్జెట్ మాట్లాడుతున్నప్పుడు దయచేసి తమరు నిన్న కూడా రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష మీరు ఈ రోజు కూడా చెప్పండి అధ్యక్ష నోట్ చేసుకోమంటే మంత్రులు మాకు అభ్యంతరే వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు సమయం వచ్చినప్పుడు వాళ్ళు దాని మీద అధ్యక్ష అంతేగాని మాట ఇంటర్ప్ట్ చేసి మాట్లాడడానికి సంబంధించుకోక్ష వారు చెప్పింది ఏంటి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాన్నారు లేకపోతే ఉద్యోగ గుర్తిస్తున్నారు నిరుద్యోగ గుర్తిస్తున్నారు అని చెప్పారు ఇరవై లక్షలకి లేనప్పుడు ఇరవై మరి ఏ సంవత్సరం నుంచి ఇస్తారు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత గుర్తిస్తారా లేకపోతే ఈ సంవత్సరం నుంచే ఇస్తారా అది కాల్పికేజ్ కావాలి అధ్యక్ష అదే ఆయన చెప్తుంది ఇరవై లక్షల మంది ఉద్యోగులు సార్ సార్ పెద్దలు చెప్పినట్టు డిబేట్లేదు చైర్మన్ గారు డిబేట్ కి వెళ్ళట్లేదు సార్ మేము కూడా చాలా ఓపిక్ గా సభ్యులు ఏం చెప్పినా కూడా నోట్ చేసుకునేటువంటి విషయాన్ని మేం చేసుకుంటున్నాం అధికారులు చేసుకుంటున్నారు వాటికి అప్రాపరేట్ టైంలో రిప్లై చెప్పాలనేది మా ఆలోచన కాకపోతే అధ్యక్ష పూర్తిగా రాంగ్ మెసేజింగ్ పబ్లిక్ వెళ్ళేటప్పుడు ఇవాళ గతంలో లాగా సభ అనేటువంటిది నాలుగు గోడల మధ్య లేదు రిప్లై తర్వాత వారం రోజులకు రికార్డ్స్ పోవడం లేదు అధ్యక్ష లైవ్ పోతుంది లైవ్ పోయినప్పుడు చూసేటువంటి ప్రజానీకం దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ప్రభావం ఉంది మీడియా కూడా ప్రభావితం అయిపోయి రేపటికి రేపు ఏదో రాంగ్ న్యూస్ ప్రజెంట్ చేసే పరిస్థితి ఉందనుకున్నప్పుడు మాత్రమే ప్రభుత్వం సైడ్ నుంచి ఇంటర్ఫీరెన్స్ వస్తుంది తప్ప గత ప్రభుత్వం లాగా ఇక్కడ కూర్చుని ఐదు నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు ఇంటర్ఫీరెన్స్ చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు ఈ హైయెస్ట్ ఈ రెండు సభల్లో బహుశా అధ్యక్ష ప్రతిపక్షంలో నేనే ఎక్కువ ఉన్నాను కాబట్టి గవర్నమెంట్లు ఎట్లా ప్రతిపక్షంలో ఇబ్బందులు పెట్టారనేది నేను చూశాను మూడు నిమిషాలు మాట్లాడితే ఐదు నిమిషాలు ఇంటర్ఫియర్ చేసిన రోజులు రవీంద్ర గారు మాట్లాడుతున్నారు ఓపిక్ గా వింటాం మేము ఒక్కటే ఒకటి ఏంటంటే పబ్లిక్ కి టోటల్ రాంగ్ మెసేజింగ్ వెళ్తుంది అనుకున్న రోజు మాత్రమే నోట్ అవుతున్నాం అదర్వైజ్ మంత్రి గారు ఓ చేయండి ఇప్పుడు ఆ సభ్యుడు అయిపోయిన తర్వాత మీరు రిప్లై ఉండండి అంటే ఆ సభ్యుడు ప్రసంగం అయిపోయిన తర్వాత రిప్లై ఉండే ఓకే ఓకే ఈ మాంజా వచ్చిన తర్వాత అందరికీ ఎంటర్టైన్ ప్రజలకు సమాచారం వెళ్తూ పోతాన్ని ఓ పని చేయండి ప్రొసీజర్స్ మార్చండి బిజీ కంపెనీలు పెట్టండి సబ్మిట్ మాట్లాడి దాంతో రిప్లై ఇవ్వడం పదిహేను రోజులు మంది పెద్ద పెట్టండి మీ ఉత్తరం లేదు సార్ సత్యనారాయణ గారు మంచి వాల్యూబుల్ సజెషన్ వినలే వినండి మీరు చెప్పింది చాలా మంచి ఆలోచన చేశారు సార్ మంత్రి గారు ఆయన ఇదే సభలో మంత్రిగా ఇటువైపు ఉన్నప్పుడు జరిగినటువంటి ఐదు సంవత్సరాల రికార్డులు తీసి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం అధ్యక్ష అదే సాంప్రదాయం బికా ఆయన చాలా డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు అదే డెమోక్రటిక్ సంప్రదాయాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఈ సభలో ఏం జరిగిందో అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం అధ్యక్ష ఒక్క డివియేషన్ కూడా మళ్ళీ మేము మిమ్మల్ని అడగం అధ్యక్ష ఓకే ప్లీజ్ ప్లీజ్ రఘుబాబు గారు సార్ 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 ప్లీజ్ రాఘుబాబు గారు కంక్లూడ్ చేయండి అధ్యక్ష మీరు చేయాలి వాస్తవాలు వాస్తవాలు వినటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా ప్లీజ్ కాంక్లూ బడ్జెట్ మీదనే మాట్లాడతాను దీక్ష ఏది కాంక్లూట్ లేండి బడ్జెట్ మీరు ఒక్కరే కాదు మాట్లాడేది కొన్ని వాస్తవాలు ఉన్నారు కొన్ని వాస్తవాలని మాట్లాడవలసినటువంటి బాధ్యత కూడా మాకు ఉంది దీక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి విశాఖపట్నంలో మూడు పార్ట్నర్షిప్ సమ్మిట్లు జరిపారు అద్దీక్ష ఆ మూడు పార్ట్నర్షిప్ సమిట్ లో ముప్పై లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి రాష్ట్రంలో నిరుద్యోగులందరినీ కూడా ఉద్యోగస్తులు చేయబోతున్నామని ఖంకా కొట్టి మాట్లాడే విషయాన్ని మళ్లీ మనవి చేస్తున్నాడు అధ్యక్ష ఐదు సంవత్సరాలలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చేస్తారు అధ్యక్ష ఇవాళ మళ్లీ కొత్తగా సంపద సృష్టించి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మాట్లాడుతున్నారు అధ్యక్ష దీని మీద ప్రభుత్వాన్ని ప్రసురించవలసినటువంటి బాధ్యత ఎవడో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ప్రజానికానికు ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాడు అధ్యక్ష నేను తల్లికి వందనం ప్లీజ్ ముగించాలి తల్లికి వందనం ఐ నిజు వా మీరు ముగించా మీరు కంస్కృట్ చేయడం ప్రతి విద్యార్థికి అధ్యక్ష మీరు ముగించండి ముగిస్తాండే అధ్యక్ష ఒక ఐదు నిమిషాలు టైమే ఉండే ఇంకా ఐదు నిమిషాల్లో ఉండదు నేను ఇందాక ఐదు నిమిషాలు అయిపోయింది నెక్స్ట్ కి వెళ్తాం స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ కూడా పదిహేను వేలు ఇస్తానని మాట్లాడారు అంటే దాదాపు ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉంటే పన్నెండు వేల కోట్ల అవసరం అధ్యక్ష వాళ్ళకి కానీ బడ్జెట్ లో ప్రకటించింది కేవలం ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రం అధ్యక్ష దీనికి సమాధానం కావాలి అధ్యక్ష అలాగే ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సహాయం చేస్తారని మాట్లాడారు రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది అంటే దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాని మొత్తానికి ప్లేస్ ఇవ్వాలంటే దయచేసి పది వేల ఏడు వందల పదహారు కోట్లకు అవ్వాలి తెచ్చుకున్నా పోయినాయి సాయాబ్దిగారు ప్లస్ ఇండస్ట్రీస్ అన్ని కూడా భారీ పోయినాయి ప్లీజ్ ప్లీజ్ ముగించండి రవిబాబు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు సుమారు సుమారు ఒక కోటి ఎనభై లక్షల మంది మహిళలు రాష్ట్రంలో ఉన్నారు పద్దెనిమిది వేల చొప్పున ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరమంటే ప్లేస్ పదిహేను అధ్యక్ష లేదు ముగించండి అధ్యక్ష ఎన్నికల ముందు దానికి ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన దానికి ఉన్న వ్యత్యాసాన్ని ఏ విధంగా రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానేకాన్ని మోసం చేస్తూ ఈ బడ్జెట్ ను ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజానీకమైన రుద్ధమవుతున్నారు స్పష్టంగా చెప్పుకున్న అధ్యక్ష ఓకే ప్లీజ్ ప్లీజ్ ఉచిత గ్లైసెస్ అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి రాష్ట్రంలో ఒక కోటి మీ టైం అయింది కూర్చోండి ప్లీజ్ రవిబాబు గారు ప్లీజ్ కూర్చోవాలి నెక్స్ట్ యనమల రామకృష్ణుడు గారు మీరు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి క్లోజ్ చేయండి సార్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్లో క్లోజ్ చేయండి మీరు మీరు వన్ మినిట్లో క్లోజ్ చేయండి అంతేకాదు అధ్యక్ష అనేక రకరకాలైనటువంటి హామీలు ఇచ్చారు ఏటా జాబ్ క్యాలెండర్ పెడతామని లేదు పీసీ డిక్లరేషన్ ద్వారా లక్షలాదిని ఖర్చు చేస్తా ఉన్నారు లేదు అంగన్వాడీలకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం క్రాటి అమలు చేస్తా ఉన్నారు లేదు ఆశా వర్కర్కి కనీస వేతనం అన్నారు లేదు విద్యార్థుల కళలకి రెక్కల పథకం ద్వారా రుణాలు ఉన్నారు లేదు ఉద్యోగులు పెన్షనర్లు అధికారంలోకి వచ్చిన తర్వాత

యాభై సంవత్సరాలకే పెన్షన్ ఉన్నారు బడ్జెట్ లో లేరు ప్లీజ్ ప్రతి ఆటో డ్రైవర్ లేదు డ్రైవర్ లేదు ప్రతి హెవీ లైసెన్స్ డ్రైవర్ గారు మీరు కూర్చోండి రాంబోపాల్ రెడ్డి గారు మీరు కూర్చోండి రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు కూర్చోండి అరే మీరు ఇంటర్వ్యూ అవుతారు ఎందుకండి అరే మీరు ఇంటర్వ్యూ అవుతారు ఎందుకు కూర్చోండి మీరు మీరు కూర్చోండి రాంగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్